హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my one more vlog. So ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇది weekend vlog. So morning almost మధ్యాహ్నం అవ్వొస్తుంది. సో ఈ మధ్య అసలు హెయిర్కి ఏమీ అప్లై చేయట్లేదు అనేసి ఒక లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ ఒక హెయిర్ ప్యాక్ అప్లై చేశాను. మళ్ళీ అదే ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్స్ అయినా, ఎవ్రీ వీక్ అయితే కుదరదు, సో ఎవ్రీ ఆల్టర్నేట్ వీక్స్ అయినా అట్లీస్ట్ చేద్దాము అనేసి. సో ఈరోజు హెయిర్ ప్యాక్కి రెడీ చేసుకుంటున్నా. ఇది నేను ముందు రోజే నేను నానపెట్టుకున్నాను. ఇవి మెంతులు మెంతులు ముందు రోజు నైటే నానపెట్టుకున్నా. సో అవి రెడీగా ఉన్నాయి. అండ్ అలాగే ఇవి మా చెట్టుకు ఉన్న మందార పువ్వులు. సో నేను డైలీ కలెక్ట్ చేస్తున్నాను మా పువ్వులన్నీ. ఒక రోజుకో ఒక రోజులో అయిపోతాయి కదా, సో ఇలా అయిపోతాయి కదా. సో అవన్నీ తీసుకొచ్చి నేను ఇలా ఒక దగ్గర పెట్టేసుకున్నాను, హెయిర్ ప్యాక్ హెయిర్ ప్యాక్ చేసుకునేటప్పుడు యాడ్ చేయొచ్చు అనేసి. సో మందార పువ్వులు అండ్ అలాగే మందార ఆకులు కూడా కొన్ని తెంపుకున్నాను అనమాట చెట్టుకి. చిన్న చెట్టే, నేను నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. సో చిన్న చెట్టుకే కానీ ఇంకా లీవ్స్ కొన్ని అయితే అవి కూడా తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు ఇవి మూడు అండ్ అలాగే నేను ఇంకా దీనిలో ఏం యాడ్ చేస్తాను అనేది మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడు వీటితో అయితే గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ మందార పువ్వులు అలాగే మందార ఆకులు ఇవి రెండు ఫస్ట్ మీ గ్రైండ్ చేసుకొని దాని తర్వాత మెంతులు వేసేసుకుందాం. సో లీవ్స్ వేసి కొంచెం మెంతులు నానబెట్టిన వాటరే కొంచెం యాడ్ చేస్తున్నా. పెట్టేసి ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. సో చూడండి, లీవ్స్ అను ఫ్లవర్స్ ఈ విధంగా పేస్ట్ చేశాను. ఇప్పుడు దీనిలో నేను మెంతులు మిక్స్ చేసుకుంటా. అందమైన ప్రేమ రాణి చెయ్యి అందమైన ప్రేమ రాణి
Why can I see it?
ఇది చేశాక చూపిస్తా. Okay?
No, I can. Ah, are we gonna take this?
No, this is for hair.
Uh,
మనం టేస్ట్ చేయొద్దు, ఇది హెయిర్కి కదా. సో ఇప్పుడు మనం ఇది గ్రైండ్ చేసేద్దాం. ఓకే, సో అప్పుడప్పుడు ఏంటంటే మనకి మరీ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడైతే పేస్ట్ చూసారా, లీవ్స్ వేసాను కాబట్టి కొంచెం గ్రీన్ కలర్లో వచ్చింది, అసలైతే ఎల్లోలో ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసి
Mm.
దీనిలో ట్రాన్స్ఫర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనము ఇది నేను ఇప్పుడే పెట్టుకోను, లంచ్ చేయాలి. లంచ్ చేశాక కొంచెం టైం తీసుకొని పెట్టుకుంటాను. అండ్ ఇందులో మనం యాడ్ పెట్టుకునేటప్పుడు ఒక ఎగ్ వైట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది నేను పెట్టుకునేటప్పుడు ఎగ్ వైట్ ఒకటి యాడ్ చేస్తాను.
అన్న అన్ని పల్లెలు ఓపెన్ చేశారు
సో ఇప్పుడే అది పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆరుకి ఈరోజు మేము నూడిల్స్ తింటున్నాము. సో ఇంట్లోనే ఇంట్లోనే నూడిల్స్, హోమ్ మేడ్ నూడిల్స్ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు మేము
ఒక నిమిషం ఆగు.
నువ్వులు తింటున్నాం. నువ్వుల చెక్క ఆల్మోస్ట్ అయిపో వస్తుంది, మళ్ళీ చేసుకోవాలి. ఓకే, అలా కాదు. సో డైలీ కొంచెం డైలీ కొంచెము నువ్వులు తినడం చాలా మంచిది.
Mm.
చాలా బాగా కాల్షియం ఉంటుంది కదా ఇందులో, సో తింటే చాలా మంచిది. నేను డైలీ కొంచెం అయితే ఖచ్చితంగా తింటాను. అండ్ ఆరు కూడా అందరం ఇంట్లో అందరం తింటాము. అండ్ ఏమైనా పచ్చళ్ళు చేసుకున్నా అన్నింటిలో నువ్వులు అలాగే వేరుశనగ గుళ్ళు అన్నీ వేసేసుకుంటాము.
I want more, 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 more.
చాలా ఆరు బేబీ నూడిల్స్ అవుతున్నాయి. Okay,
Mm. Eat later. I'm going to put in the
done. ఇప్పుడు నూడిల్స్. సో ఇందులో నూడిల్స్ ఫస్ట్ బాయిల్ చేసుకుంటున్నాము. హక్కా నూడిల్స్ వాడుతున్నాము మేము, చాలా రేర్గా తింటాము. సో ఈరోజు ఉన్నాయి, that weekend అనేసి ఒక ప్యాకెట్లో హాఫ్ ఉంది. సో ఈరోజు తిందాము, ఆరుకు కూడా తిందాము అనేసి చేసుకుంటున్నాం.
Okay. You didn't move.
ఇగో ఇక్కడ స్టవ్ ఉంది కదా, సో ఇక్కడ నిల్చొని చూస్తూ ఉంటాడు ఈ చైర్ వేసుకొని ఎప్పుడు. ఆరు బేబీ ఆరు బేబీ ఎప్పుడు అవుతుందా ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
No, no, sir. Can I, can I? Ah, No, no, no.
Can I can Bye, noodles అయిపోయిన తర్వాత చూపిస్తాను.
ఉందో లేదో చూస్తున్నా, ఆవు.
అలాగే మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇవి వచ్చేసి మాకు ఆరు బేబీ ఒక నిమిషం ఆగాలి ఆరు బేబీ. సో ఇవి వచ్చేసి మావి టొమాటోస్, బ్యాక్ యార్డ్లో పండిన టొమాటోస్.
నేను
సో ఇవేంటంటే చాలా ఉన్నాయి అండ్ కొన్ని పాడయ్యేలా ఉన్నాయి, కట్ చేసాం కానీ. సో అందుకనేసి కొన్ని స్టోర్ చేద్దాం అనుకుంటున్నాము. కొన్ని వీడియోస్ చూశాను స్టోర్ చేస్తున్నారు, బట్ ఏంటంటే ఇది మనము లాస్ట్కి వచ్చేసరికి టొమాటో చారు లేకపోతే ఇలా ప్యూరీ లాగా అవుతున్నాయి. ఇలా హోల్ టొమాటో ఇలాగే స్టోర్ చేసి పెడుతున్నారు డీప్ ఫ్రిడ్జ్లో. సో మీకేమైనా ఐడియాస్ ఉంటే చెప్పండి, కూరగాయలు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వింటర్కి. సో ఇప్పుడైతే ఆ వీడియోలో చూసినట్టుగా ఇలా ఈ హోల్ టొమాటోస్ ఇలాగే పెట్టేసి జిప్లాక్లో స్టోర్ చేద్దాం అనుకుంటున్నాము. చూడాలి, మేము ఇది ఫస్ట్ టైం కాబట్టి అసలు ఎలా ఉంటుంది, నెక్స్ట్ మేము ఏదైనా కర్రీ are చారు అలా చేసుకోవాలనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది చూడాలి. పప్పు టొమాటో అలాంటివి ఏమైనా చేసుకోవచ్చు అని అని ఉంది అని చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. సో చూద్దాం. ఇప్పుడైతే వాష్ చేశాను, డ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము ఇవి స్టోర్ చేద్దాం. యా,
అంటే ఏంటిది?
స్టోర్ అంటే లోపల స్టోర్ చేయడం. నూడిల్స్ నూడిల్స్ రెడీ అవుతున్నాయి, చూస్తున్నారు అవుతున్నాయి యారు baby.
జరగండి.
Wow, look at the noodle. Wow wow wow.
And looks like a little like like noodles and worm.
So మాది ఇప్పుడే లంచ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హెయిర్ కట్కి వెళ్తున్నాం. ఆరు బేబీకి చూసారా హెయిర్ ఎలా ఉందో? సో హెయిర్ కట్ చేపిద్దాం అనేసి వెళ్తున్నాము.
నేను ఇంకా థర్టీ వన్.
ఇంకా వెయిటింగ్ టైం ఉందన్నమాట, థర్టీ మినిట్స్ ఉంది హెయిర్ కట్ దగ్గర. సో అందుకనేసి పక్కనే షాప్ ఉంటే షాప్లో వెజిటబుల్స్ తీసుకుందాం అనేసి వచ్చాము.
ఆరు బేబీ ఇప్పుడు చిన్న బేబీ అయిపోయి. జరుగు జరుగు.
మేము ఎవ్రీ వీక్ క్యారెట్స్, బీట్రూట్స్, కీరా ఇవి తీసుకొస్తామన్నమాట.
ఆరు బేబీ చూడు.
మిగతా వెజ్జెస్తో పాటు మిగతా వెజ్జెస్ ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే మన back యార్డ్లోనే ఎక్కువగా వెజిటేబుల్స్ వస్తున్నాయి కదా ఈ మధ్య.
Naughty boy, naughty naughty boy.
సో అందుకనేసి ఇంకా ఇక్కడ మన బ్యాక్ యార్డ్లో దొరకనివి ఇంకా ఏం కావాలో అవన్నీ తెచ్చేసుకుంటాం అన్నమాట వీకెండ్ అయితే బయటికి వెళ్ళినప్పుడు. అండ్ ఇప్పుడు ఆరుకి హెయిర్ కట్ కూడా స్టార్ట్ అవుతుంది.
Coffee juice or juice bread. But uh, yeah, juice, coffee, juice, Salty. Juice, salty wants juice.
Yeah.
Yeah.
I got a lot of fucking
I want the literal, uh, one curry, one salt and egg roll, and one big soup.
I
Oh yeah, the lemon.
అవునా?
బాగుంది చిన్నగా ఏమో.
అసలు ఎండలు అయితే మామూలుగా లేవు. ఆరుబీబీ హెయిర్ కట్ ఎలా ఉంది చూడండి, కొత్తగా ట్రై చేశాను. ఎలా అనిపిస్తుంది అన్నాను?
నా పొయ్యి బేబీ ఆ షేడ్ కింద కానీ బ్లైండ్స్ క్లోజ్.
సో నేను ఇంకా ఇంటికి రాగానే కొంచెం అలా రెస్ట్ తీసుకొని, బయట బాగా ఎండలు ఉన్నాయి కదా, కొంచెం అలా రెస్ట్ తీసుకొనేసి ఇంకా హెయిర్కి ప్యాక్ అప్లై చేసుకున్నాను. నేను చెప్పినట్టుగా ఏంటంటే అప్లై చేసుకునే ముందు ఒక ఎగ్ వైట్ వేసాను, అందులో అప్లై యాడ్ చేసి కొంచెం మంచిగా కలిపేసి హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా హెయిర్ వాష్ కూడా అయిపోయింది. ఇదేంటంటే హెయిర్ కొంచెం మనకి స్ట్రాంగ్గా ఉంచడానికి అండ్ హెయిర్ ఫాల్ కూడా తక్కువగా ఉంటుంది అండ్ అలాగే మంచి కండిషనర్ లాగా వర్క్ అవుతుందన్నమాట. సో మెయిన్
సో అదేంటంటే ఒకటేసారి మనకి ఇన్ని రావాలంటే రావు. సో ఏంటంటే ఎవ్రీడే ఒక వన్ వీక్ ఒకసారి, ఇప్పుడు ఇవన్నీ కూడా వన్ వీక్ వన్ వీక్ వచ్చినవండి. నేను ఎవ్రీడే వచ్చినవి మల్లెపూలు సాయంత్రం పూట కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట, స్టోర్ చేస్తాను. సో వన్ వీక్ అవ్వగానే ఇవన్నీ అసలు స్టార్టింగ్ అయితే మొత్తం పూజ చేసేటప్పుడు స్వామికే వేసేదాన్ని, పెట్టేదాన్ని స్వామి దగ్గర. సో దాని తర్వాత మొన్న రీసెంట్గా ఒకసారి నాకు మాల కట్టడం రాదు, యూట్యూబ్లో చూసాను అనమాట, సింపుల్గా ఏదైనా ఈజియెస్ట్ వే ఉంటుందా చేయడానికి అనేసి. నేను ఆ రోజు వీడియో తీయలేదు, బట్ అది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను అసలుకి మనసులో ఇది రాదు అనేసి స్టార్ట్ చేశాను, బట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో నేను ట్రై చేసింది మీకు కూడా ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో మల్లెపూలు అయితే ఇన్ని అయ్యాయండి ఈరోజు, సో చాలా అయ్యాయి.
నేను ఫోర్
చెయ్యి. సో ఇవన్నీ వన్ వీక్ వచ్చిన మల్లెపూలు.
ఫోర్ సెట్
ఆరు అంట కింద పేస్ట్ కింద వేసేస్తాడంట.
ఇవన్నీ
ఇవన్నీ కదా ఎన్ని వచ్చాయో ఒకసారి ఉన్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు మనం సింపుల్గా ఎలా మాల కట్టాలి అనేది చూద్దాము. ఓకే ఓకే సో మనం ఇప్పుడు ఎలా కట్టాలంటే జస్ట్ నేను ఇప్పుడు ఒక బాటిల్ తీసుకుంటున్నా, చెప్తాను.
నేను ఈ ఎల్లో ఫ్లవర్తో ఏం చేయాలి?
సో ఒక దారం తీసుకొని ఈ బాటిల్కి ఇలా కట్టేసేయండి. నేను ఇలా ఒక ముడేసేసేస్తున్నా, మీరు కూడా సేమ్ అలాగే ఏదైనా ఉంటే ఇలా ఇలా వేసేసుకోండి.
సో ఇలా వేసి నేను ఇక్కడ పెట్టుకున్నా. సో ఇప్పుడు ఇది ఒకసారి జరగారు బేబీలే. సో ఇలా ఉంది కదా. సో నేను ఇక్కడ నుండి మాల కట్టేస్తా. నేను ఇక్కడ వరకు ఇది కట్ చేస్తున్నా. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉంది కదా, సో నేను ఇక్కడ స్టార్ట్ చేస్తా ఇప్పుడు పువ్వులు కట్టడం. ఇప్పుడు రెండు పువ్వులు ఇలా తీసుకొని మనం ఇక్కడ పెట్టాలి. సో ఇప్పుడు ఇలా పెట్టేసి దీన్ని ఏం చేయాలంటే దారం పైన పెడుతున్నాను నేను ఇలా, చూసారు కదా, ఇలా పెట్టి ఇప్పుడు మనం దీన్ని దీని పైనుండి ఇలా తీసుకొచ్చి ఈ దారాన్ని ఇటు వేయాలి. ఇప్పుడు ఈ దారం ఉంది కదా, సో దీన్ని ఇటు వేసేయాలి. ఇటు వేసేసి దీంట్లో నుండి మనం ఇట్లా తీసుకురావాలి.
అది రాలే.
నేను మళ్ళీ చూపిస్తా ఇంకొకటి. సో ఇలా కట్టాం కదా, ఏంటంటే మనం ఇటు దారం వేసి జస్ట్ దీన్ని మనం ఇలా తీసుకొస్తున్నాం అంతే. సో ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ ఒకటి. సో ఇలా మనము ఇక్కడ టూ ఫ్లవర్స్ ఇలా పెట్టుకొని సో ఇలా వేసి దీన్ని ఇటు వేసేసి దీన్ని ఇలా వేసి ఇలా.
సో ఇంతే అండి, చాలా సింపుల్గా మనం మాల కట్టేసేయచ్చు. సో నేనే కట్టేశానంటే అందరూ కట్టేస్తారు. సో నేను ఫస్ట్ టైం ఇది ఇది సెకండ్ టైం ఇప్పుడు మీకు చూపిస్తుంది. సో ఫస్ట్ టైం కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ సెకండ్ టైం కూడా ఇంకా ఇంప్రూవ్ అయినట్టు అనిపించింది ఎలా కట్టాలి అనేది. అండ్ ఇది చాలా ఈజీగా ఈజీగా చేయొచ్చు. అండ్ స్టార్టింగ్లో మా పేరెంట్స్ కూడా, మా మమ్మీ వాళ్ళు కూడా స్టార్ట్ చిన్న వాళ్ళ చిన్నప్పుడు ఫస్ట్ ఇలాంటి మా మాలతోనే స్టార్ట్ చేసేవా స్టార్ట్ చేశారంట. దాని తర్వాత మళ్ళీ మెలిక మాల ఇదంతా ఉంటాయి కదా, సో అలా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోయారనమాట. సో నేను కూడా మేబీ పర్ఫెక్ట్ అవుతానేమో <laughs> ఇలా కడుతూ కడుతూ ఉంటే. సో మీలో కూడా ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తే ఒకవేళ మీకు కూడా బాగా వస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి షేర్ చేయండి. సో ఇంతే అండి. నేనైతే ఇంకా అసలు మీరు కింద చూస్తున్నారు కదా, చాలా మల్లెపూలు ఉన్నాయి. అండ్ నేను ఇక్కడి వరకు కట్టాను, ఇంకా చాలానే ఒక సగం ఇందులో ఉన్న సగం మల్లెపూలు కట్టేశాను. ఇంకా దాని తర్వాత నా వల్ల అవ్వలేదు, ఇంకా చాలా పెద్ద మాల అవుద్ది, నాకు అంత వద్దు అనేసి అనిపించింది. సో అలాగే ఇంకా చాలా ఉన్నాయనేసి ఫ్రెండ్స్కి కూడా నేను షేర్ చేశాను. సో నా మాల అయితే ఇలా వచ్చిందండి. ఎట్ the end మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి.
so ఇంత అయింది. అండ్ ఇంకా ఇన్ని పువ్వులు ఉన్నాయి.
Thank you for watching అండి.
so నేను అందుకనేసి మాలకిద్దాం అనుకుంటున్నాను.
Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
సో నాది ఇలా ఉంది.
టేక్ కేర్ అండి. Bye bye.